Kesineni Chinni Kolikapudi Srinivas మధ్య విభేదాలు తారాస్థాయికి చేరుకున్నాయి. అసలు కేశినేని చిన్నికి కొలకపూడికి మధ్య ఏం జరిగింది అంటూ విభేదాలు ఎందుకు వచ్చాయని ఆరా తీసిన CM Chandrababu అసలు ఏం జరుగుతుంది, వాళ్ళిద్దరి మధ్య ఎందుకు విభేదాలు వచ్చాయని రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ని అడిగి మరి మరిన్ని విషయాలు తెలుసుకున్నారు. అసలు ఎందుకు ఒకరిని ఒకరు విమర్శించుకుంటున్నారు, అసలు ఏం జరిగింది అన్న దానిపై విచారణ జరపాలంటూ పార్టీ రాష్ట్ర క్రమశిక్షణ కమిటీకి సిఫార్సు చేశారు CM Chandrababu. వారిద్దరిని విచారించి తనకు నివేదిక అందించాలని చెప్పి ఆదేశించారు CM Chandrababu. పార్టీ సిద్ధాంతాలు తెలియని వారికి, పొలిటికల్ అనుభవం లేని వారికి టికెట్లు తొందరపడి ఇచ్చారని చెప్పి అన్న CM Chandrababu. టికెట్లు ఇస్తేనే గెలిచారు తప్ప వేరే ఏం కాదు కదా, ఎందుకు టికెట్లు గెలిచిన తర్వాత ఇలా ఇలా ఒకరి మీద ఒకరు విమర్శలు చేసుకుంటున్నారంటూ CM Chandrababu ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఇంకోసారి ఇలాంటివి జరిగితే ఉపేక్షించేది లేదంటూ చంద్రబాబు నాయుడు హా హాట్ కామెంట్స్ చేశారు. అసలు ఎందుకు ఈ విధంగా జరుగుతుందో తెలియట్లేదంటూ ఈ పార్టీలో ఇంతవరకు ఇలాంటి సం ఇలాంటి ఘటనలు ఎప్పుడూ జరగలేదు, మును ముందు కూడా జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత రాష్ట్ర అధ్యక్షుడిపైన ఉందంటూ ఆయన సంభ ఆయన చెప్పారు. క్రమశిక్షణ క్రమశిక్షణ కమిటీ విచారణ తర్వాత కొలకపూడి మరియు కేశినేని చిన్ని ఇద్దరు కలిసి పార్టీ కోసం పనిచేస్తారా, లేదంటే ఎవరికి వారు యమునా తీరే అన్నట్టు విడిపోయి పార్టీకి సంబంధం లేకుండా ఎవరి పని వాళ్ళు చేసుకుంటారా? ఈ విషయంలో CM Chandrababu ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు? పార్టీ నుంచి సస్పెండ్ కొలకపూడిని పార్టీని సస్పెండ్ చేస్తారా లేదా మందలించి వదిలిపెడతారా? ఇదివరకే కొలకపూడికి ఒకసారి వార్నింగ్ ఇచ్చారు CM Chandrababu, అయినా ఆయన తీరు మారటం లేదు. సో ఇప్పుడు CM Chandrababu నాయుడు తీసుకోపోయే విచారణ తర్వాత ఎలాంటి నిర్ణయం తీసుకుంటారా అనే దాని మీద ఉత్కంఠ రేగుతుంది. చూడాలి ముందు ముందు ఏం జరగబోతుందో. కేశినేని చిన్ని మరియు కొలకపూడి ఇద్దరు కలిసి కలిసి తిరువూరు నియోజకవర్గాన్ని కలిసి పనిచేస్తారా, లేదా ఎవరి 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 పని వాళ్ళు చూసుకుంటారా, లేదంటే కొలకపూడిని పార్టీని సస్పెండ్ చేస్తారా అన్న దానిపైన సందిగ్ధత అలాగే ఉంది. చూడాలి మరి ముందు ముందు ఏం జరగబోతుందో, పార్టీ క్రమశిక్షణ కమిటీ ఎలాంటి రిపోర్ట్ ఇవ్వబోతుందో, ఆ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత CM Chandrababu నాయుడు గారు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో అన్న దానిపైన పార్టీ వర్గాల్లో ఒక ఒక విధమైన చర్చ జరుగుతుంది. చూడాలి మరి ఎలాంటి స్టెప్ తీసుకొని చంద్రబాబు నాయుడు ముందుకెళ్తారో, మరి పార్టీ అధిష్టానం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందన్న దాని మీద అందరికీ ఉత్కంఠత కొనసాగుతుంది. ఓకే, thank you. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.